హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి కజ్జికాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. అందులోనూ దీంట్లో మనము మైదా కానీ గోధుమ పిండి వాడుకోకుండా నేను వేరే పిండితో తయారు చేస్తాను ఇవి. అది ఏం పిండితో తయారు చేస్తానో, ఎలా తయారు చేస్తానో, ఏమేమి వేస్తాను దీంట్లోకి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో కాస్త ముందుకు వెళ్తుంది. భలే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే టేస్ట్ చేసుకొని తింటారు, అంత బాగుంటాయి. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి 1.5 కప్పు చిరోటి రవ్వ వేసుకోవాలండి. మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, చిరోటి రవ్వ అంటే ఇస్తారు. 2 పెద్ద స్పూన్లతో నెయ్యి వేసుకోవాలా. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ విధంగా పిండిలోకి మొత్తం కలిసే విధంగా ఈ విధంగా చేయితో కలుపుకోవాలంతా. కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా దీన్ని స్మూత్గా కలుపుకోవాలి బాగా. ఈ విధంగా చిరోటి రవ్వతో గిన కజ్జికాయలు చేసుకుంటే గిన ఒక 20 రోజులైనా కానీ బాగా స్మూత్గా ఉంటాయండి. ఫస్ట్లో మనం చేసినప్పుడు ఏ విధంగా ఉంటాయి, 20 రోజులైనా కానీ అలాగే ఉంటాయి, అస్సలు పాడు కావు. భలే టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. ఈ విధంగా కలుపుకున్నాక చేయితో ఒక్కసారి అదుముకుంటూ బాగా స్మూత్గా కలుపుకోవాలా. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలా. ఇది నానే లోపల మనము ఇందులోకి స్టఫింగ్ని రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడైనాక 1 కప్పు శనగ విత్తనాలు వేసుకోవాలండి. పల్లీలు అంటారు కదా, అవి వేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలా. అప్పుడైతేనే లోపల వరకు బాగా వేగి చాలా టేస్టీగా ఉంటాయి మనం కజ్జికాయలు తినేటప్పుడు. ఈ విధంగా ఒక్కసారి బాగా వేగినా అన్నందుకు ఇలా అంటే గిన పొట్టు ఊడిపోతుందండి. అప్పుడు మనము వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి తీసి ఇంకొక ప్లేట్లోకి వేసేసుకోవాలా. వేసుకొని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకే హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలా. వేసుకొని ఇవి కూడా మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా వేయించుకోవాలా. ఇవి బాగా వేగినాయి అన్నందుకు ఈ విధంగా చిటపట్లాడతాయండి బాగా. అప్పుడు వెంటనే ఒకసారి అంత బాగా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించి ఇవి కూడా ప్లేట్లోకి వేసేసుకోవాలా. వేసుకుని ఇవి కూడా పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలా. ఇప్పుడు బాగా చల్లారిపోయినాయండి. చల్లారిపోయినాక ఈ విధంగా అంతా బాగా నలిపేసి పొట్టు అంతా తీసేసుకొని ఈ విధంగా ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇవి వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా పౌడర్ మా చేసుకోవాలా. ఒకటేసారి స్పీడ్గా తిప్పుకుంటే గిన మెత్తగా అవుతుందండి. కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఒక స్పూన్తో కలిపెట్టుకుంటూ ఈ విధంగా పౌడర్ మాదిరి మెత్తగా ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాక ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకే నువ్వుల్ని ఒక 5 యాలకులు కూడా వేసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్గా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పప్పులు వేసుకోవాలండి. వేసుకుని ఇది కూడా ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకుని ఇప్పుడు ఇది కూడా ఈ గిన్నెలోకే వేసేసుకోవాలి. అంతా వేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి స్పూన్తో దీన్ని అంతా కలుపుకోవాలి బాగా. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకొని ఇదంతా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. బాగా బెల్లం దంచేసుకొని ఆ బెల్లం పొడి 1.5 కప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మరి ఒక మిక్సీ జార్లోకి దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇదంతా కలిపినాక ఈ విధంగా మిక్సీలోకి మళ్ళీ వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇందాక నాకు నానబెట్టుకున్నాం కదా పిండిని, చూడండి ఎంత స్మూత్గా అయిందో కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్ మాది చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి దీనిలోని. ఈ విధంగా అంతా ఒక్కసారి చేయితో బాగా పిసికి తెగిన స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు ఈ సైజులో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్స్గా చేసుకొని అన్నీ ఒకటేసారి ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇలా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు దీని పైకి కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకుంటూ దీన్ని పూరిలాగా ఒత్తుకోవాలా. ఈ విధంగా తిక్కుకోవాలండి. బాగా పల్చగా తిక్కుకోవాలి. మనం ఎంత పల్చగా తిక్కుంటామో మన కజ్జికాయలు అనేది అంత స్మూత్గా వస్తాయి. ఈ విధంగా పల్చగా తిక్కుకోవాలా. ఇలా అన్నీ ఒకటేసారి తిక్కి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చుట్టూ ఉండే ఈ దీనికి కొంచెము పిండి నీళ్ళుని రాసుకోవాలండి. చేయికి కొద్దిగా నీళ్ళు అద్దుకొని ఈ విధంగా చుట్టూ అనుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీని మధ్యలో మనం చేసుకున్న పిండిని ఒక్క స్పూన్, పెద్ద స్పూన్ ఒక స్పూన్తో పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా కొంచెం మధ్యలో ఈ విధంగా అదుముకుంటూ ఇలా వేలుని మధ్యలో పెట్టుకొని ఈ విధంగా దీన్ని ప్రెస్ చేసుకోవాలి. మనము నీళ్ళుని చుట్టూ రాసాం కాబట్టి అస్సలు ఊడిపోదండి. నూనె లేక వేసినా కానీ బాగా అతుక్కుంటుంది ఇది. ఈ విధంగా ఒకవేళ మీరు కజ్జికాయలు ఒత్తేది ఉంటే అందులోకైనా కానీ చేసుకోండి. ఈ విధంగా అంత గట్టిగా అదిమేసుకోవాలి దీన్ని.
ఇలా అన్నీ ఇదే విధంగానే చేసి పెట్టేసుకోవాలండి. ఒకవేళ మీకు డిజైన్ కావాలంటే ఇట్లా ఫోర్క్తో ఈ విధంగా చుట్టూ ఈ విధంగా అనుకున్నారనుకోండి, కొద్దిగా డిజైన్ మాదిరి వస్తుంది. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకున్నానండి నేను ఆల్రెడీ. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ దీన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే లోపల వరకు బాగా వేగి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. బాగా వేగిపోయినాయండి ఇవి. ఇంకా తీసేసుకోవడమే. భలే టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పే ఈ పద్ధతిలో ఒక్కసారి చేసి చూడండి. ఒక 20 రోజులు నిల్వ ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు ఎంత బాగున్నాయి కదా, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత స్మూత్గా ఉన్నాయో, సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.